హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం అండర్ 125 సీసీలో దొరుకుతున్న ఒక మూడు బైక్స్ యొక్క కంపారిజన్ వీడియో చేస్తానా ఫ్రెండ్స్. మన ఛానల్లో చేస్తున్న ఫస్ట్ కంపారిజన్ వీడియో వచ్చేసి ఇది అన్నమాట. దీనికైతే 100 లైక్స్ అనేది టార్గెట్ పెడుతున్నా. 100 లైక్స్ వస్తే నెక్స్ట్ వీడియో అనేది అండర్ 10 ల్యాక్స్లో ఒక మూడు కార్ల యొక్క కంపారిజన్ వీడియో చేద్దాం ఫ్రెండ్స్. ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Honda SP 125, Hero Glamour X and TVS Raider 125. మనం ఈ బైకుల్ని మొత్తంగా 10 టాపిక్స్ మీద కంపారిజన్ చేయబోతున్నాం. అవేంటంటే engine, mileage, top speed, ground clearance, lights, starting options, fuel tank capacity, instrument console and price. ఈ విభాగాలుగా చేసి మనం కంపారిజన్ చేయబోతున్నాం. ఏ బైక్ అయినా ముందుగా మాట్లాడాల్సిందే ఇంజన్ గురించి కాబట్టి ముందుగా ఇంజన్ చూసుకుందాం. హోండా ఎస్పీలో 123 cc engine, Hero Glamour X and TVS రైడర్లో 124 cc engine. Next topic వచ్చేసి మైలేజ్. హోండా ఎస్పీలో 63 కిలోమీటర్స్, హీరో గ్లామర్ ఎక్స్లో 65 కిలోమీటర్స్. అన్నిటికంటే ఎక్కువ టీవీఎస్ రైడర్లో 71 కిలోమీటర్స్. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి గ్రౌండ్ క్లియరెన్స్. హోండా ఎస్పీకి 160 ఎంఎం, హీరో గ్లామర్ ఎక్స్కి 170 ఎంఎం, టీవీఎస్ రైడర్కి 180 ఎంఎం. ఇక లైట్స్ విషయానికి వస్తే Hero Glamour X and Honda ఎస్పీకి మొత్తం ఎల్ఈడి లైట్స్ అనేవి ఉన్నాయి. టీవీఎస్ రైడర్కి మాత్రం ఒక్క సిగ్నల్ లైట్ అనేది ఒక్కటే బల్బులో ఉంది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి starting options. Honda SP and Hero Glamour ఎక్స్కి kick start and self start అనే ఆప్షన్స్ ఉన్నాయి. టీవీఎస్ రైడర్కి మాత్రం ఓన్లీ సెల్ఫ్ స్టార్ట్ ఆప్షన్ మాత్రమే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ. ఇందులో TVS Raider మరియు హీరో గ్లామర్ ఎక్స్కి 10 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ అనేది ఉంది. హోండా ఎస్పీకి మాత్రం 1 లీటర్ ఎక్స్ట్రా, అంటే 11 litres fuel tank capacity అనేది ఉంది. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ విషయానికి వస్తే బైక్స్ అనేవి డిజిటల్ కన్సోల్తో వస్తున్నాయి. ఇక లాస్ట్ అండ్ 10th one వచ్చేసి ప్రైస్ డీటెయిల్ అన్నమాట. హీరో గ్లామర్ ఎక్స్ యొక్క top end model ex showroom price వచ్చేసి 92,000. Honda SP top end variant యొక్క ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి 94,000. అలాగే ఇక మూడవ TVS Raider top end variant యొక్క ఎక్స్ షోరూమ్ ప్రైస్ వచ్చేసి 96,000. ఇది ఫ్రెండ్స్ ఇవాళటి first comparison video. Subscribe and like చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నన్ను ఇంకా చాలా కంపేర్ వీడియోస్ చేయడానికి ప్రోత్సహిస్తుంది. Please like and subscribe, friends. Bye bye.